హాయ్ ఫ్రెండ్స్, మరో బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. అదే సేమ్యా అండ్ బొంబాయి రవ్వ ఉప్మా అనమాట. సో నేను ఏంటంటే ఒక మ్యారేజ్లో తిన్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా ట్రై చేశారని చెప్పేసి మీ ముందుకైతే తీసుకొని వచ్చాను అనమాట. ఫస్ట్ ఒక బాండీ తీసుకొని హీట్ అయినాక అందులోకి ఒక హాఫ్ స్పూన్ ఘీ అయితే వేసుకొని సేమియా కూడా అందులో వేసుకుంటున్నాను. ఇది 2 మెంబర్స్కి హాఫ్ గ్లాస్ సేమియా అయితే తీసుకున్నాను. అది మంచిగా రోస్ట్ అయ్యేంత వరకు రోస్ట్ చేసి పక్కన ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే బాండిలో ఇంకొద్దిగా ఘీ వేసి ఉప్మా రవ్వ కూడా వేసి అది కూడా రోస్ట్ చేసుకోవాలి. ఉప్మా రవ్వ ఏంటంటే మనకు మంచి స్మెల్ అయితే వస్తుందండి. అట్లా వచ్చేంత వరకు అయితే రోస్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ రవ్వ కూడా హాఫ్ గ్లాస్కి కొంచెం తక్కువ తీసుకున్నాను. సేమ్ క్వాంటిటీలో అయితే తీసుకోకండి, సేమియా కొంచెం ఎక్కువ ఉండేలా తీసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. సో ఇది కూడా ఫ్రై అయిన తర్వాత అది కూడా ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ అదే బాండిలో కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత పోపు గింజలు, పల్లీలు, శనగపప్పు వేసి అవి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి అయితే వేసి ఫ్రై చేసుకుంటున్నాను. సో మనకి ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి వేసి పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్, క్యారెట్, ఆలు ఇట్లా వెజిటేబుల్స్ మీకు ఏవేవైతే ఇష్టమో అవన్నీ వేసుకోవచ్చండి. కానీ నేనైతే క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో అయితే తీసుకున్నా. సో అవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. సో ఇవైతే మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఒక 2 టమాటోస్ అయితే చిన్న సైజ్ టమాటోస్ 2 టమాటోస్ తీసుకున్నాను. సో ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత టమాటోస్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. సో నాకైతే టేస్ట్ బాగా నచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ అయితే పెరగట్లేదు. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఏంటి అని అంటే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు రిమైనింగ్ వీడియోస్ కూడా అన్నీ మీకు వస్తాయి అన్నమాట, నేను ఏది అప్లోడ్ చేసినా కూడా. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. సో టమాటోస్ కూడా వేసి వేయిస్తున్నాను. సో మీరు ఎందులోకైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్న దానికన్నా ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. నేనైతే ఎక్కువ శాతం అట్లానే చేస్తాను. సో ఇది ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది కూడా ఒకసారి కలుపుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కొత్తిమీర కూడా వేసేసి కలుపుకుంటున్నాను. కొత్తిమీర లాస్ట్లో వేసిన దానికన్నా ఉప్మాకి ఇలా వేసుకొని చూడండి, మీకు టేస్ట్ టోటల్ చేంజ్ అనేది వస్తుంది. సో ఇక్కడ వాటర్ అయితే 1 గ్లాసు సేమియా అండ్ రవ్వ కలిపి 1 గ్లాస్ తీసుకున్నాం కాబట్టి 2.5 గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. అదే వాటర్లో సాల్ట్ వేసి వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా అండ్ బొంబాయి రవ్వ ఉంది కదా, అవి కూడా వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే సేమియా కానీ రవ్వ కానీ బాగా ఉడుకుతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలబెట్టుకుంటూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టిపోతుంది. సో కంటిన్యూస్గా కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు అయితే కలుపుతూనే ఉండాలి. సో ఇట్లా దగ్గరకు వచ్చింది కదా, దగ్గరకు వచ్చిన తర్వాత పైనుంచి కొంచెం ఘీ వేసుకొని మనం మళ్ళీ దగ్గరకు వచ్చేంత వరకు అయితే కలుపుతూ ఉండాలి. గీ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఆప్షనల్ అనమాట. గీతో అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో దగ్గరకు వచ్చినాక మనకి ఉప్మా అయితే ఇలా రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe to SS Creatives. Thank you for watching.